హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాయితోజు రాజు. ఇక్కడ కనిపించేదైతే ఒక గుహ లాంటిది. ఆ గుహలో ఏముందో మీరు చూస్తారా? దీని లోపలికి వెళ్తే ఒక అందమైన ప్రపంచం కనబడుతుంది. దీన్ని మీరు చూసినట్టయితే మీ కండ్లకు ఆకట్టుకునేలా ఉంటుంది. ఒక్కసారైతే లోపలికి వెళ్ళి చూడండి. ఇది ఎక్కడ అంటే రాజన్న సిరిసిల్ల జిల్లాలోని బివై నగర్లో ఉంటుంది. Chitrasena youth association. ఇక్కడ ప్రతి సంవత్సరం ఒక కొత్త రకంగా సెట్ అయితే ఇలా చేస్తుంటారు. వచ్చిన భక్తులకైతే చాలా ఆకర్షణీయంగా ఆకట్టుకునేలా కనిపిస్తుంది. ఇక్కడ మనం చూడగానే శివుని యొక్క ఫ్యామిలీ అయితే కనబడుతుంది. అక్కడ ganapathi, ఆవు, శివుడు, పార్వతీదేవి ఇలా మనకు కనబడుతుంది. ఇటువైపు చూస్తే చుట్టూ కొండలు, వాటర్ ఫాల్, ఆ కొండల మధ్యలో నుంచి నీళ్లు పోస్తున్నట్టు చెట్లతోటి చాలా ఆకర్షణీయమైతే ఉంటుంది. ఇలా గుట్టల మధ్యలో నుంచి అయితే వాటర్ పోస్తున్నట్టు మనకి ఇలా స్క్రీన్ అయితే ఇలా కనబడుతుంది. ఇక్కడ పక్కకు మనకు పూలవనం లెక్క అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఇంకొక వెరైటీ ఏంటంటే పైన పక్షులు గూడు కట్టుకొని ఉన్నట్టు ఇలా అవి ఆడుకున్నట్టు మనకు కనిపిస్తాయి. ఇప్పుడు చూపిస్తాను అది కూడా. పావురాలు ఇలా మనకు గూడు కట్టుకొని ఉన్నట్టు అందులో ఎగురుతున్నట్టు మనకి ఇలా అయితే కనిపిస్తుంది. పక్కన గూడు కూడా ఉన్నాయి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ముందైతే బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఇక్కడ వచ్చిన భక్తుల కోసం అయితే చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ వారి కోసం అలరించడం కోసం అయితే వేషధారణ అయితే వేశారు. అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఒక్కసారి అయితే మన వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి. ఇక్కడ వేషధారణ ఏంటంటే టెడ్డి బియర్ లాగాను ఇటు గోరిల్లా టైప్ అయితే ఉంది. దాదాపు అయితే చిన్నపిల్లలు అయితే చాలా సరదాగా ఆడుకుంటున్నారు. ఇక్కడ సాయంత్రం 5 కాగానే ఇలా చాలా మంది భక్తులు అయితే ఇలా వస్తుంటారు. లోపలికి వెళ్ళాలంటే కూడా ఇరుకుటం లాగానే ఉంటుంది. ఒకసారి మీరు కూడా చూడండి.